నేను పోయేది కానీ మా వాళ్ళు చూసి ఉంటే నన్ను అయితే చంపేజ్జరు అనమాట. దీనికి ఒక కారణం ఉంది. నేను వెళ్ళేదానికి కూడా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అది ఏంది అనేది కూడా. ఇప్పుడు టైం కూడా చూడండి, నేను ఉండిలో దాబెట్టుకునే లెక్క అయితే నేనైతే తీసుకుని వెళ్తున్నాను. టైం వచ్చి పది అవుతున్నాను అనమాట. ఈ టైంలో అయితే నేను రేగ్గే ఏరియాకి వెళ్తున్నాను. ఆడికి వెళ్తున్నాను, మీకు డౌట్ ఉండొచ్చు అనమాట, ఈ టైంలో నీకు ఏం అవసరమో అక్కడికి వెళ్ళడానికని. నాకైతే పని ఉన్నదని చెప్పి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కూడా చూస్తారు కదా, ఇక్కడ రేగ్గే అనే ఏరియాలో అయితే తమిళనాడు హోటల్ అయితే ఉన్నదనమాట. మన ఫుడ్ అయితే మొత్తం దొరుకుతుంది ఇక్కడ, కూరలు కూడా దొరుకుతాయి అనమాట. నేనైతే కూర తీసుకోవడానికి వెళ్ళాను అక్కడికి. మటన్ కర్రీ అలాగే ఊరగాయ తీసుకున్నాను. నేను ఇంటికి వచ్చినంత వరకు నాకు ఊరగాయ కూడా ఏదైంది కూడా తెలియదు నాకు. ఓ ఓపెన్ చేసిన దాకా తెలిసిందనమాట అది ఉసిరికాయ అని. నేనైతే ఊరగాయ ఒకటి అలాగే మటన్ కర్రీ అయితే తీసుకున్నాను. ఆ రూపాలన్నీ నేను ఇంతకుముందు మాత్రం ఉండిలో అయితే దాబెట్టుకున్నాను అన్నట్టు మళ్ళా సరే అందుకని చెప్పి ఆ డబ్బులు తీసుకొని ఇప్పుడు అవసరం వచ్చిన బట్టి నేను తీసుకున్నాను. ఇలాంటి తప్పు మీరు ఎవరు చేయొద్దు. కోయిటలు లేకుండా బండి అయితే వేసుకొని బాగూడదు. ఎందుకంటే ఆ మధ్యలో ఏదైనా మనకి యాక్సిడెంట్ జరిగినా ఏదైనా జరిగిందంటే అది మన నెత్తినే పడుతుంది, మనల్ని అయితే బతకనేరు చంపేస్తారనమాట. మన డబ్బులు కూడా లాస్ అయిపోతాయి.